ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. అనగా నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడైన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారత గ్రంథ పారాయణకు ప్రేరేపించిన శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థిస్తూ ఈరోజు పారాయణలోనికి వెళదాం. మరి హరే కృష్ణ, అందరికీ నమస్కారం. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు 204వ రోజుకు చేరుకున్నాము. నిన్న మనము యక్ష యుధిష్ఠిరుల యొక్క సంవాదం గురించి తెలుసుకున్నాము. యక్షుడు అడిగిన ప్రశ్నలన్నిటికీ యుధిష్ఠిరుడు చెప్పిన సమాధానంతో తృప్తి చెందుతాడు. అప్పుడు పాండవులందరినీ జీవింపచేస్తాడనమాట. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. వైశంపాయనుడు చెబుతున్నాడు, రాజా, అప్పుడు యక్షుడు చెప్పగానే పాండవులందరూ లేచారు. ఒక్క క్షణంలో వారి ఆకలి దప్పులన్నీ తీరిపోయాయి. యుధిష్ఠిరుడు, దేవా, మీరు ఏ దేవశ్రేష్ఠులు? మీరు యక్షులే అని నాకు అనిపించడం లేదు. మీరు వసువులలో గాని, రుద్రులలో గాని, మరుత్తులలో గాని ఒకరు కారుగరా? లేదా స్వయంగా దేవేంద్రులా? నా ఈ తమ్ముళ్ళైతే వందల వేలు వీరులతో యుద్ధాలు చేసేవారు. వీరందరినీ యుద్ధభూమిలో పడగొట్టగలిగిన యోధుడిని నేను చూడనే లేదు. ఇప్పుడే బ్రతికినప్పటికీ కూడా వీరి ఇంద్రియాలన్నీ సుఖంగా నిద్రపోయి లేచిన వారి వలె ఆరోగ్యంగా కనపడుతున్నాయి. కనుక మీరు మాకు ఎవరైనా స్నేహితులా లేక తండ్రియా అని అడిగాడు. అప్పుడు యక్షుడు, భరతశ్రేష్ఠ, నేను నీ తండ్రి ధర్మరాజును. నిన్ను చూడడం కోసమే ఇక్కడికి వచ్చాను. కీర్తి, సత్యము, దమం, శౌచం, మృదుత్వం, లజ్జ, అచంచలత్వం, దానం, తపస్సు, బ్రహ్మచర్యం ఇవన్నీ నాకు శరీరము. అలాగే అహింస, సమత్వము, శాంతి, తపస్సు, శౌచం, నిర్మత్సరం ఇవి నా మార్గాలని తెలుసుకో. నీవు నాకు ఎప్పుడు ఇష్టడివే. శమము, దమము, ఉపరతి, తితీక్ష, సమాధానం ఈ 5 సాధనాల పట్ల నీకు ప్రీతి ఉంది కదా. ఇది చాలా సంతోషించదగిన విషయము. ఇక్కడ శమం అంటే అంతరేంద్రియ నిగ్రహం అన్నమాట. దమం అంటే ఏమో బాహ్యేంద్రియ నిగ్రహం. తితీక్ష అంటే ఆందోళన లేదా విలాపం లేకుండా అన్ని బాధలను ఓర్చుకోవడాన్ని తితిక్షగా చెప్తారనమాట. ఇక సమాధానము, ఈ 5 సాధనాల పట్ల నీకు ప్రీతి ఉంది. ఇది చాలా సంతోషించదగిన విషయము. ఆకలి దప్పులు, శోకమోహాలు, జరామృత్యువులు ఈ 6 దోషాలను నీవు జయించావు. ఇందులో మొదటి 2 దోషాలు ఆరంభం నుండి ఉంటాయి. మధ్యలోని 2 యవ్వనం వచ్చాక కలుగుతాయి. చివరి 2 అంతిమ సమయంలో వస్తాయి. నీకు శుభం కలుగుతుంది.
నేను ధర్ముడను. నీ వ్యవహారం తెలుసుకోవాలనే కోరికతోనే ఇక్కడికి వచ్చాను. అనఘుడా, నీ సమదృష్టికి నేను సంతోషించాను. అభీష్టవరం కోరుకో, నా భక్తుడు ఎన్నటికీ దుర్గతి పొందడు అన్నాడు. అప్పుడు యుధిష్ఠిరుడు, దేవా, బ్రాహ్మణుడిని ఆరణిని రాపిడి కట్టెతో పాటు మృగం తీసుకుని పారిపోయింది. అతనికి అగ్నిహోత్ర లోపం కలగకూడదనే నేను కోరుకునే మొదటి వరము అన్నాడు. అప్పుడు యక్షుడు, రాజా, ఆ బ్రాహ్మణుడి ఆరణి సహితమైన మందన కాష్టాన్ని మిమ్మల్ని పరీక్షించడానికే నేను మృగరూపం ధరించి తీసుకుని పరిగెత్తాను. అది నేను మీకు ఇస్తాను. నీవు ఇంకొక వరం ఏదైనా కోరుకో అన్నాడు. అప్పుడు యుధిష్ఠిరుడు, మేము 12 ఏళ్లు అరణ్యాలలో ఉన్నాము. ఇప్పుడు 13వ సంవత్సరం రాబోతోంది. కాబట్టి మమ్మల్ని ఎవరూ గుర్తించకుండా ఉండే వరం ఇవ్వండి అని అడిగాడు. ఇది విని ధర్మరాజు, నేను నీకు ఈ వరం ఇస్తున్నాను. నీవు భూమిపై ఈ రూపంలోనే తిరిగినా ఎవరూ నిన్ను గుర్తించలేరు. మీరు ఏ ఏ రూపాలు కోరుకుంటారో ఆయా రూపాలు ధరించగలుగుతారు. ఇది కాక ఇంకొక మూడవ వరం కూడా కోరుకో అన్నాడు. అప్పుడు రాజా, నీవు నా పుత్రుడివి, విదురుడు కూడా నా అంశతోనే జన్మించాడు. కాబట్టి నా దృష్టిలో మీరిద్దరూ సమానులే అన్నాడు ధర్మరాజు. అప్పుడు యుధిష్ఠిరుడు, దేవా, మీరు సనాతనులైన దేవాది దేవులు. నేను సాక్షాత్తుగా మీ దర్శనమైంది నాకు. ఇక నాకు దుర్లభమేముంటుంది? అయినా మీరు నాకు ఇవ్వబోయే వరాన్ని తలదాల్చి కన్నులకు అద్దుకుంటాను. నేను లోభమోహాలను, క్రోధాన్ని జయించగలగాలి. నా మనస్సు ఎప్పుడూ దానము, తపస్సు, సత్యము వీనిలో ప్రవృత్తమై ఉండాలి. నాకు ఇటువంటి వరం ఇవ్వండి అని అడిగాడు. అప్పుడు ధర్మరాజు, పాండుపుత్ర, ఈ గుణాలు నీకు మొదటి నుంచి స్వతహాగానే ఉన్నాయి. ఇక ముందు కూడా నీవు కోరినట్లుగానే నీలోని ధర్మాలన్నీ ఉంటాయి అని దీవించాడు. వైశంపాయనుడు చెబుతున్నాడు, ఇలా చెప్పి ధర్ముడు అంతర్ధానమయ్యాడు. పాండవులందరూ కలిసి ఆశ్రమానికి తిరిగి వచ్చారు. అక్కడికి వచ్చిన వారు ఆ బ్రాహ్మణుడికి అతని ఆరణిని అతనికి ఇచ్చివేశారు. శ్రేష్టమైన ఈ వ్యాఖ్యానాన్ని బుద్ధిలో నిలుపుకున్న వారి యొక్క మనస్సు అధర్మంలో, స్నేహితులకు ద్రోహం చేయడంలో, ఇతరుల ధనాన్ని హరించడంలో, పరస్త్రీ గమనంలో, కృపణత్వంలో ఎన్నడూ ప్రవర్తించదు. వైశంపాయనుడు చెబుతున్నాడు, రాజా, ధర్మరాజు ఆజ్ఞ పొంది సత్యపరాక్రమములైన పాండవులు అజ్ఞాతంగా ఉండడానికి 13వ సంవత్సరంలో గుప్త రూపంలో ఉన్నారు. వారందరూ నియమాలను వ్రతాలను పాటించేవారే. వారు ఒకనాడు తమకిష్టులైన వనవాసులతో తాపసులతో పాటు కూర్చొని ఉన్నారు. ఆ సమయంలో అజ్ఞాతవాసం కోసం అనుమతి కోరుతూ వారు చేతులు జోడించి, మునివరులారా, మేము 12 ఏళ్ల పాటు రకరకాల బాధలు సహిస్తూ అడవులలో నివసించాము. ఇక మాకు ఇప్పుడు అజ్ఞాతవాసం చేయవలసినది.
13వ సంవత్సరం మిగిలి ఉంది. మేము రహస్యంగా ఉండాలి. దానికోసం మీరు మాకు దయచేసి అనుమతినివ్వండి. దురాత్ములైన దుర్యోధన కర్ణ శకులను మా వెనుక గూఢచారులను ఉంచారు. పైగా నగరవాసులకు స్వజనానికి మాకు ఎవరైనా ఆశ్రయమిస్తే వారితో కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరిక చేశారు కూడా. కాబట్టి మేము ఏదైనా ఇంకొక రాజ్యానికి వెళ్ళాలి. కాబట్టి మీరు సంతోషంగా ఇంకొక చోటికి వెళ్ళడానికి అనుమతినివ్వండి అని ప్రార్థించాడు. అప్పుడు వేదవేత్తలైన మునులు, యతులు అందరూ కూడాను వారిని ఆశీర్వదించారు. తిరిగి కలుసుకుంటామనే ఆశతో వారు తమ తమ ఆశ్రమాలకు వెళ్లిపోయారు. దౌమ్యునితో పాటు నిలిచిన పంచ పాండవులు ద్రౌపదితో కలిసి అక్కడి నుంచి బయలుదేరారు. ఒక కోసడు దూరం వచ్చి మరుసటి రోజు నుండే అజ్ఞాతవాసం ప్రారంభించడానికి తమలో తాము సంప్రదించుకోవడానికి కూర్చున్నారు. హరే కృష్ణ. ఇంతవరకు మనము ఆది పర్వము, సభా పర్వము, వన పర్వము పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక మనకు విరాట పర్వము, ఉద్యోగ పర్వము ఉంది, భీష్మ పర్వము, ద్రోణ పర్వము ఉన్నాయి. కొన్ని అనివార్య కారణాల వల్ల డైలీ పారాయణ పోస్ట్ చేయలేకపోతున్నాను, క్షమించండి. ప్రతిరోజు పారాయణ వీడియో అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఇంతవరకు ఈ మూడు పర్వాలను, ఆది, సభ, వన పర్వాలను దిగ్విజయంగా పూర్తి చేయడానికి సహకరించిన మీ అందరికీ నా ధన్యవాదాలు. నా ఛానల్ని ఆదరిస్తున్న ఛానల్ సభ్యులందరికీ, వ్యూయర్ మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. హరే కృష్ణ. మన ఛానల్ లింక్ని మీ ఫ్రెండ్స్కి, తెలిసిన వారికి, ఎవరికైతే ఆధ్యాత్మికత పట్ల ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి షేర్ చేయండి. ఏమైనా సలహాలు, సూచనలు ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.